Hi dear teachers, welcome to my channel Rajesh English Club. Dear teachers, మనం ఆల్రెడీ assessment booklet fill చేసినటువంటి స్టూడెంట్స్ చేత పర్టికులర్గా ఫిల్ చేయించినటువంటి assessment బుక్లెట్స్ అనేటువంటి మనం చెక్ చేసాము. సో తెలుగు ఇంగ్లీష్ అనేటువంటిది ఫినిష్ అయిందండి. సో ఇప్పుడు మనము మ్యాథ్స్కి సంబంధించి గుర్తుంచుకోండి, మ్యాథ్స్కి సంబంధించి assessment బుక్లెట్స్ పిల్లల చేత ఏ విధంగా ఫిల్ చేయించాలి. సో ఇక్కడ నేను తీసుకున్నటువంటి క్లాసెస్ వచ్చేసి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ classes అండి. సో ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి maths assessment బుక్లెట్లో టూల్స్ని మనం ఏ విధంగా ఫిల్ చేయాలి, సో ఇక్కడ రాయాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, పిల్లలతో రాయించాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, వేటిని మనం ప్రాజెక్ట్ వర్క్స్గా తీసుకోవాలి, వేటిని మనం రిఫ్లెక్షన్స్గా తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని నేను క్లియర్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. సో మూడు tools అండి, tool 1, tool 2, tool 3 మూడింటిని కూడా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి ఎలా రాయించాలనేటువంటి విషయాన్ని క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. సో మీరు హాయిగా ఈ విషయాన్ని తెలుసుకుని స్టూడెంట్స్ ఏదో చేపించి సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇబ్బంది పడకుండా వీటిని ఫిల్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. సో మనం ఫస్ట్ థర్డ్ క్లాస్కి సంబంధించి ఈ assessment బుక్లెట్లో మనము tool 1, tool 2, tool 3 కింద ఏమేమి తీసుకుంటాం క్వశ్చన్స్ అనేటువంటివి చూద్దాం. సో నేను టూల్ 1 కింద గుర్తుంచుకోండి, టూల్ 1 అనేటువంటి కాన్సెప్ట్ స్టూడెంట్స్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్కి సంబంధించి. దీని కింద మనం ఏం టాపిక్స్ తీసుకోవాలనేటువంటిది చాలామందికి ఉన్నటువంటి డౌట్ అండి. సో ఇక్కడ మనకు క్లియర్గా మనకు మెన్షన్ చేశాడు. సో మ్యాథమెటిక్స్ సంబంధించి మనం డెవలప్ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే న్యూ మ్యాథ్స్ క్వశ్చన్స్ అనేటువంటివి వాటి యొక్క సొల్యూషన్స్ మనం పిల్లల చేత డెవలప్ చేయించాలి. రకరకాల కాన్సెప్ట్లు మనము టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని మనం చేయిస్తూ ఉంటాం. సో ఇక్కడ మనం చేయించాల్సింది ఏంటంటే పిల్లల చేత వాళ్ళ ఓన్గా different questions, maths questions develop చేయించాలి, వాటి యొక్క సొల్యూషన్ కూడా చేయించాలి. అది దీంట్లో మనం చేయాల్సిందనమాట. ఇక్కడ నేను థర్డ్ క్లాస్కి సంబంధించి మ్యాథ్స్ క్వశ్చన్ అనేటువంటిది డెవలప్ చేయించాను. సో కంప్లీట్గా వాళ్ళు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్తారంటే అది కొంచెం కష్టమైనటువంటి విషయమే. సో ఇక్కడ వాళ్ళు తెలుగులో చెప్తారు ఓవరాల్గా, వాటిని మనము రిటర్న్గా రాయించేటట్టు చేయాలన్నమాట. సో ఇక్కడ నేనేం చేశాను, ఒక మ్యాథ్స్ క్వశ్చన్ అనేటువంటి తీసుకున్నాను. నేను ఒక క్వశ్చన్ తీసుకున్నాను థర్డ్ క్లాస్ కాబట్టి. సో మీరు ఒక క్వశ్చన్ తీసుకుంటారా, రెండు క్వశ్చన్స్ డెవలప్ చేస్తారా అనేటువంటి మీ ఇష్టం. మనం తీసుకునేటువంటి క్వశ్చన్ నెంబర్ని బట్టి మ్యాక్సిమం మార్క్స్ 5 మార్క్స్ అనేటువంటిది మనం అలాట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే వీటి యొక్క మార్క్స్ అలొకేషన్ అనేటువంటిది క్వశ్చన్ జనరేషన్ అనేటువంటిది, అంటే క్వశ్చన్ రెడీ చేయడం అనేటువంటి దానికి వచ్చేసి మనం 3 మార్క్స్ కేటాయించాలా, ఓకేనా. క్వశ్చన్ జనరేషన్కి 3 మార్క్స్ మరియు సొల్యూషన్, దాని యొక్క సొల్యూషన్ చేసినందుకు 2 మార్క్స్. ఇలా మనము ఈ 5 మార్క్స్ క్రైటీరియాలో మనము మార్క్స్ అనేటువంటి అవార్డ్ చేస్తాం ఒక క్వశ్చన్కి సంబంధించి. సో మీరు 2 క్వశ్చన్స్ రెడీ చేస్తారంటే వీటిని ఆఫ్ చేసుకుని మనము మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ థర్డ్ క్లాస్కి సంబంధించి నేను రెడీ చేయించిన క్వశ్చన్ ఏంటంటే, so I purchased 1 kg of tomatoes, 1 kg of tomatoes for 50 rupees.
Next 1 kg ladies finger for 40 rupees. How much money do I have to pay in total? So నేను 1 కేజీ టొమాటోస్, 1 కేజీ లేడీస్ ఫింగర్ కొన్నాను. సో నేను మొత్తం ఎంత అమౌంట్ అనేటువంటిది పే చేయాలి అనేటువంటి క్వశ్చన్. సో ఈ క్వశ్చన్ యొక్క జనరేషన్కి ఇది రెడీ చేసినందుకు 3 మార్క్స్ మనం ఇవ్వాలి. సో నేను ఇక్కడ స్టెప్స్ అనేటువంటిది వాళ్ళ చేత చెప్పి రాయించడం జరిగింది. సో వాళ్ళని అడగడం కూడా జరిగింది, ఎందుకంటే ఇటువంటి మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ మనం చాలా టెక్స్ట్ బుక్లు చేస్తాం కాబట్టి వాళ్ళు కూడా కొంత ఇనిషియేట్ తీసుకొని చెప్తారు. సరే, ఇక్కడ మనం ఫస్ట్ టైం రాస్తామంటే price of 1 kg of tomato 50 rupees, price of 1 kg of ladies finger 40 rupees, total price. ఇక్కడ చేయాల్సినటువంటి ఆపరేషన్ అండి మ్యాథమెటికల్ ఆపరేషన్. సో అడిషన్ అనేటువంటి చేస్తాము, 90 రూపీస్ అనేటువంటి వస్తాయి. So money to be paid 90 rupees. So ఇలా మనము పిల్లలలో క్వశ్చన్స్ అనేటువంటివి వాళ్ళ ఓన్గా జనరేట్ చేసేటట్టు మనము వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. నెక్స్ట్ దానికి సొల్యూషన్ కూడా చేసేటట్టు చేయాలి. సో ఇది మనకు 5 మార్క్స్కి తీసుకోవాల్సినటువంటి విషయం. నెక్స్ట్ టూల్ 2 చూద్దామండి. టూల్ 2లో రిటర్న్ వర్క్ సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఎన్ని మార్క్స్ ఇస్తాము, ఎన్ని ఇవ్వాలి అనేటువంటి సెన్స్లో మనం ఇక్కడ మ్యాటర్ అనేటువంటిది రాస్తాం. ఇది completely to be filled by the teacher. So we have to fill it, మనం ఫిల్ చేయాలి ఇది, ఓకేనా. సో ఇక్కడ నేనేం రాశానంటే he wrote all the maths problems, maths works very well. అతను అన్ని మ్యాథ్స్ వర్క్స్ కూడా చేశాడు బాగా. He did all the problems that I had given as a homework. నేను హోంవర్క్స్ ఇచ్చినటువంటి అన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనోడు చేశాడు. He has done all the work book exercises well. అతను వర్క్ బుక్ ఎక్సర్సైజెస్ కూడా నీట్గా చేశాడు. He did all the works and problems of the text book neatly. So నేను చెప్పినటువంటి పనులన్నింటినీ కూడా, అంటే ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా టెక్స్ట్ బుక్ సంబంధించి నీట్గా చేయడం జరిగింది. He has done the written works nicely. So అతనికి ఇచ్చినటువంటి రిటర్న్ వర్క్స్ అన్నీ కూడా చాలా నైస్గా చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇక్కడ ఒక ఎక్స్ట్రీమ్ స్టూడెంట్కి సంబంధించి, సో క్లవర్ స్టూడెంట్కి సంబంధించి నా యొక్క నోట్ అనేటువంటిది ఇలా ఉంటుంది. లేదు మీరు తీసుకునేటువంటి ఒక టీచరు యావరేజ్ కూడా ఉంటారు, సో డల్లర్స్ కూడా ఉంటారండి, కామన్ కదా. సో వాటికి సంబంధించి ఇవి కొంచెం మార్పు చేర్పులతోటి మనం రాసుకోవాలన్నమాట. సో మోడరేట్గా చేస్తే అంటే కొంచెం చేస్తే మనము వాళ్ళని అలా చేస్తాము. సో డల్లర్స్ ఉన్నారనుకోండి, he hasn't done well, so సరిగా చేయలేదు అనేటువంటి రాస్తాం. దీన్ని బేస్ చేసుకుని మార్క్స్ అనేటువంటిది ఇస్తాం. సో ఇక్కడ వీడు మంచి స్టూడెంట్ కాబట్టి 5 మార్క్స్ అనేటువంటిది నేను ఇస్తా ఉన్నాను, ఓకేనా. నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్ చూద్దాం. టూల్ 3 కింద ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది ఉంటుంది. చాలా మంది టీచర్స్కి ఉన్నటువంటి సమస్య ప్రాజెక్ట్ వర్క్స్ కింద ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేటువంటిది. సో మీకు ఈ వీడియో కనుక చూస్తే మ్యాథమెటికల్ ప్రాజెక్ట్ వర్క్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఓన్గానే హాయిగా పిల్లలకి మీరు ఇవ్వగలరండి. సరే, ఈ ప్రాజెక్ట్ వర్క్ కింద నేనేం తీసుకున్నాను అంటే text book concern information related project work అండి ఇది. సో నేనేదో ఎక్కడి నుంచో తీసుకొని రాలేదు, టెక్స్ట్ బుక్ నుంచి చూసి ఏది ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వడానికి స్కోప్ ఉందనేటువంటి చూసి ఇస్తున్నాను.
ఇక్కడ నేనేం తీసుకున్నా అంటే ప్రాజెక్ట్ వర్క్ కింద for each of the number given, నేను ఒక నెంబర్ అనేటువంటిది ఇచ్చాను, ఒకటి కాదండి ఒక 10 నెంబర్స్ అనేటువంటిది ఇచ్చాను ప్రాజెక్ట్ వర్క్ కింద. Match the place value and face value, వీటి యొక్క అంటే వీటిలలో వీటినైతే సర్కిల్ చేశానో సో వాటి యొక్క ఫేస్ వాల్యూస్ ప్లేస్ వాల్యూస్ని మ్యాచ్ చేయాలి. సో ఏ నెంబర్కి అయితే ఏ డిజిట్కి అయితే నేను సర్కిల్ చేశానో ఆ సర్కిల్ చేసినటువంటి డిజిట్కి సంబంధించిన ఫేస్ వాల్యూ ఏంటి, వాటి యొక్క ప్లేస్ వాల్యూ ఏంటి, వాటిని మ్యాచ్ చేయడమే. సో కన్సర్న్ టాపిక్ అనేటువంటిది మనం ఫస్ట్ యూనిట్లో ఫినిష్ చేస్తాం కాబట్టి చిల్డ్రన్ చాలా ఈజీగా వాటిని మ్యాచ్ అనేటువంటి చేస్తారు. చూడండి, ఫస్ట్ నెంబర్ ఒకటి తీసుకుందాం, 9281. సో 8 అనేటువంటిది ఏ ప్లేస్లో ఉంది? 10 ప్లేస్లో ఉంది. సరే, ఏదేమైనా దీని యొక్క ఫేస్ వాల్యూ మారదు కదండి. సో 8 8 లాగానే ఉంటుంది. నెక్స్ట్ దీని యొక్క ప్లేస్ వాల్యూ 80 అండి. సో 80 ఎక్కడ ఉంది? ఇదిగో ఇక్కడ కింద ఉంది చూడండి, 80. సో ఇట్లా మ్యాచ్ అనేటువంటి చాలు. ఇట్లా ప్రతి నెంబర్లో ఉన్నటువంటి సర్కిల్డ్ డిజిట్కి సంబంధించి face values place values matching అనేటువంటి చేయించండి. ఇది ప్రాజెక్ట్ వర్క్ చాలా బాగుంటుంది థర్డ్ క్లాస్కి సంబంధించి. ఓకేనా? Next let us move to fourth class. ఇప్పుడు మనం ఫోర్త్ క్లాస్లోకి వద్దాము. మరి ఫోర్త్ క్లాస్కి సంబంధించి స్టూడెంట్స్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్ అంటే టూల్ 1కు సంబంధించి నేను పిల్లల చేత రెడీ చేయించినటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, సో వన్ డే ఒకరోజు 6 workers went to Rangayya's field for work. ఒకరోజు 6 మంది వర్కర్స్ రంగయ్య ఫీల్డ్కి వెళ్ళారు పని కోసం. They received 2720. How much money each one gets? So వాళ్ళందరికీ కలిపి కొంత అమౌంట్ అనేటువంటిది ఇచ్చారు, ఒక్కొక్కరికి ఎంత వచ్చింది. సో మనం ఇక్కడ చేపించేటువంటి ఆపరేషన్ ఏంటండి, సో మనం ఇక్కడ సమానంగా పంచడం అనేటువంటి కాన్సెప్ట్ కదా. సో ఇక్కడ డివిజన్ అనేటువంటిది మనం చేస్తాం. So number of workers 6, received money 720, the money each one gets, ఒక్కొక్కరికి వచ్చేటువంటి మనీ ఎంత అంటే మనం డివిజన్ చేయాలి, 720 divided by 6. So ఆబ్వియస్గా 120 అనేటువంటిది వచ్చింది. So each one gets 120 rupees. So ఇంత నీట్గా వాళ్ళంతట వాళ్ళు ఓన్గా రాస్తారు అనేటువంటిది ఇంపాసిబుల్ అండి. వాళ్ళు ఒక క్వశ్చన్ని ఓన్గా రెడీ చేయగలరు తెలుగులో. సో వాటిని మనము మన హెల్ప్ తోటి ప్రాజెక్ట్ వర్క్ కింద చేయించవచ్చు. అంటే వాటిని ఇంగ్లీష్లో ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, స్టెప్స్ ఎలా రాయొచ్చు అనేటువంటిది ఆన్సర్స్ వాళ్ళ నుంచి రాబడుతూ మనము ఇంగ్లీష్లో రాయించడం అనేటువంటిది చేయాలన్నమాట. సో నేను ఇక్కడ రాసినంత పాష్గా స్టూడెంట్స్ అందరూ రాస్తారనేటువంటిది ఇంపాసిబుల్ అనమాట. మన హెల్ప్ లేకుండా ఏది జరగదు. సో ఇక్కడ మన హెల్ప్ కూడా ఉండిద్ది కాబట్టి మనం ఇక్కడ 4 మార్క్స్ అనేటువంటిది ఇస్తాము. సో నెక్స్ట్ దీనికి సంబంధించి టూల్ 2 రిటర్న్ వర్క్స్, వాళ్ళు రాసేటువంటి నోట్ బుక్స్ కావచ్చు, హోంవర్క్స్ కావచ్చు, అదర్ మ్యాథమెటికల్ ఎక్సర్సైజెస్ కావచ్చు, వాటిని ఎలా రాస్తున్నారు, ఎలా రాశారు అనేటువంటి కాన్సెప్ట్లో మనం వీటికి మార్క్స్ అనేటువంటిది అవార్డ్ చేస్తాం. సో నెక్స్ట్ చూడండి ఇక్కడ ఏం రాశాను నేను, she did all the written work very well. ఆమె రిటర్న్ వర్క్ అంతా బాగా చేసింది. She has done the homework of text book and work book exercise nicely. Text book సంబంధించినటువంటి హోంవర్క్ కానీ వర్క్ బుక్ సంబంధించిన ఎక్సర్సైజ్ కానీ చాలా బాగా చేసింది. She neatly done all the work. ఆమె అంతా పని కూడా నీట్గా చేసింది. Her handwriting is very nice. ఆమె హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది. She did all the work by her own. ఆమె సొంతంగా చేసిందండి మొత్తము, అమ్మాయి చేసిద్దండి, ఇబ్బంది ఏం లేదు.
She has done the work on the same day in which the work was given. ఏ రోజైతే హోంవర్క్ ఇస్తామో ఆ రోజే తను మొత్తం అన్ని ఫినిష్ అనేటువంటిది చేసింది. సో ఇంత బాగా చేసింది కాబట్టి ఈ అమ్మాయికి 5 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఓకేనా? నెక్స్ట్ టూల్ 3 ప్రాజెక్ట్ వర్క్ అండి. ఫోర్త్ క్లాస్కు సంబంధించి మనం ప్రాజెక్ట్ వర్క్స్ ఏమి ఇస్తాము, ఎలా ఇవ్వాలి, ఏది ఇచ్చాను అనేటువంటి చూడండి. ఇది కన్సర్న్ టాపిక్ అనేటువంటిది. సో మనకు ఆల్రెడీ let's రీకాల్లో సో డివిజనల్ టేబుల్ తీసుకున్నాను నేను. ఆల్రెడీ అన్నీ వస్తాయి, అంటే ఇంతకుముందు నేర్చుకున్నటువంటి ఈ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అన్నీ కూడా వస్తాయి కాబట్టి. సో నేను ఇక్కడ టేబుల్ తీసుకున్నా. ఈ టేబుల్లో ఏంటంటే నేను కొన్ని డివిజన్ ప్రాబ్లమ్స్ అనేటువంటిది ఇచ్చాను. సో వీళ్ళు డివిజన్ సపరేట్గా చేసి దాంట్లో డివిడెండ్ ఎంత, డివైజర్ ఎంత, కోషియంట్ ఎంత, రిమైండర్ ఎంత అనేటువంటిది వాళ్ళు ఫిల్ చేయాలన్నమాట. అలా నేను 10 ప్రాబ్లమ్స్ తీసుకున్నాను. సో ఫస్ట్ చూడండి, సో 5 డివైడెడ్ బై 2. సో వీళ్ళు సపరేట్గా ఏం చేస్తారంటే చేస్తారండి. సో 5 2 తోటి 2 2 జా 4, ఇక్కడ రిమైండర్ 1 అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ వీళ్ళు దీన్ని బేస్ చేసుకుని ఫిలప్ చేస్తారు. డివిడెండ్ మనకు తెలుసు, ఎంతైతే మనం పంచుతున్నామో అది 5. సో డివైజర్ ఎంతమందికి పంచుతున్నాం అనేటువంటిది ఇక్కడ. కోషియంట్ అండి, కోషియంట్ 2, ఒక్కొక్కరికి 2 వస్తాయి. రిమైండర్ ఎంత 1. సో 1 అనేటువంటిది ఎస్ఎం. ఇలా ప్రతి ప్రాబ్లము సపరేట్గా వాళ్ళు చేస్తూ ఈ బాక్స్ అనేటువంటిది ఫిల్ చేయాలి. చాలా బాగుంటుంది, వాళ్ళ యొక్క డివిజనబుల్ నాలెడ్జ్ అనేటువంటిది మనకు క్లియర్గా తెలిసిద్ది అనమాట. ఓకేనా? సో ఇలా మనము ఈ ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది తీసుకుంటాం. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళిపోదాం. ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి టూల్ 1 అండి. Tool 1 students participation and reflection సంబంధించి నేను యాక్చువల్గా వీళ్ళు పెద్ద క్లాస్ కాబట్టి 2 క్వశ్చన్స్ అనేటువంటిది రెడీ చేయించడం జరిగింది. సో మీరు ఎలానే చేయాలని ఏం లేదు, మీరు ఒక క్వశ్చన్ తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? సో క్వశ్చన్ ఏంటంటే we went to a hotel, మేము హోటల్కి వెళ్ళాం. The cost of one meal is 95, ఒక మీల్ కాస్ట్ 95. We are 5, మేము 5 మంది ఉన్నాం. How much I have to pay for 5 meals? ఒక మీల్ కాస్ట్ ఇచ్చారు, 5 మీల్స్ కాస్ట్ కనుక్కోవాలి. సో ఇప్పుడు మనం చేయాల్సిన ఆపరేషన్ మల్టిప్లికేషన్. సో ఒక మీల్ కాస్ట్ రాశాను, number of persons 5, 5 meals cost ఇది వచ్చేసిందండి. So total cost I need to pay 475 rupees. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం వచ్చేసి Shiva has 6,750, Ramya has, R capital ఉండాలా, Ramya has 8,795. Find the total money with Shiva and Ramya. Total money కనుక్కోవాలంటే మనం ఏం చేయాలి, అడిషన్ అనేటువంటి ప్రాసెస్ చేయాలి. శివ హ్యాస్ రాశాను, రమ్య హ్యాస్ రాశాను. సో టోటల్ మనీ ఇంత వచ్చిందనమాట. Total money they both have, ఇద్దరి దగ్గర ఉన్నటువంటి మనీ మొత్తం ఎంత అండి, 15,545. సో ఇలా నేను వర్క్ ప్రాబ్లమ్స్కి సంబంధించి 2 ప్రాబ్లమ్స్ రాయించడం జరిగింది. సో నేను ఇలా 2 ప్రాబ్లమ్స్ కనుక తీసుకుంటే ఒక్కో దాన్ని 2.5 మార్క్స్ కింద డివైడ్ చేసుకుంటాను. ఈ 2.5 మార్కులో కూడా వాళ్ళ యొక్క సో ప్రాబ్లం రాయించడానికి వచ్చేసి, అంటే ప్రాబ్లం క్రియేట్ చేయడానికి ఒక హాఫ్ మార్క్ తీసుకుంటాను దీంట్లో, అంటే దీంట్లో సగం తీసుకుంటాను. నెక్స్ట్ దాని యొక్క సొల్యూషన్కి సగం అనేటువంటి తీసుకుంటాను. 1, 1.5 ఒక్కో దాన్ని క్రైటీరియాగా తీసుకొని 5 మార్క్స్ సంబంధించి చేయించడం జరిగింది. సో ఇక్కడ సో బాగానే చేశారు, బట్ మన హెల్ప్ అనేటువంటిది ఉండిద్ది కాబట్టి 5 out of 5 అనేటువంటిది ఇంపాసిబుల్. సో 4 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో మీరు 1 ప్రాబ్లమా, 2 ప్రాబ్లమ్సా, 3 ప్రాబ్లమ్సా, it is your wish. ఓకేనా? నెక్స్ట్ టూల్ 2కు సంబంధించి రిటన్ వర్క్స్కి మనం మార్క్స్ ఎలా ఇస్తాం అనేటువంటిది చూస్తే, సో ఇక్కడ చూడండి, he has done all the written work very well. Written work బాగా చేశారు. He wrote notebooks, work book problems, exercise sheets of maths perfectly. So మ్యాథ్స్కి సంబంధించి నోట్బుక్స్ కావచ్చు, వర్క్ బుక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇతర ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అన్నింటిని కూడా చాలా పర్ఫెక్ట్గా మనోడు చేయడం జరిగింది. His handwriting is also very nice. So handwriting కూడా చాలా బాగుంది. He does all the work by his own, ఓన్గా తను బాగా చేశాడు. He has a passion over maths. అతనికి maths అంటే చాలా ఇష్టం మనోడికి. సో అందుకని చాలా యాక్టివ్గా ఉంటాడు maths సబ్జెక్ట్కి సంబంధించి. So he such nice guy. So మంచి కుర్రోడు అనమాట. సరే, వీటికి సంబంధించి మనోడు బాగా అన్ని చేశాడు కాబట్టి సో ఇతనికి 5 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది టూల్ 2లో రిటర్న్ వర్క్ సంబంధించి. Next let us move to project work. Project work వెళ్దాం. 5th క్లాస్కి సంబంధించి మనం ప్రాజెక్ట్ వర్క్ కింద ఏం తీసుకోవచ్చు, ఏం తీసుకున్నానంటే ఇక్కడ ఒక టేబుల్ తీసుకున్నానండి, అది మల్టిప్లికేషన్ టేబుల్. ఇక్కడ కొంత ప్రైస్ ట్యాక్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది, ఐటమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. 10 ఐటమ్స్ తీసుకున్నాను. దాంట్లో వచ్చేసి item sugar, groundnut, red gram, green gram, wheat flour, basmati rice, Bengal gram, jaggery, tamarind, so maida. So వీటి యొక్క 1 kg cost అనేటువంటి తీసుకున్నాను. Sugar 42, groundnut 135, red gram 90, ఇలా వీటి యొక్క 1 kg price తీసుకున్నాను. ఇప్పుడు మనం చేయించాల్సిందంటే క్వాంటిటీ నీడెడ్. ఇక్కడ మనం డిఫరెంట్ కేజెస్ అనేటువంటిది వేసి డిఫరెంట్ క్వాంటిటీలో కావాల్సినటువంటి ఐటమ్స్ అనేటువంటిది వేసి వీటిని మనము టోటల్ కాస్ట్ అనేటువంటిది రాబట్టాలి. సో ఇది మల్టిప్లికేషన్ మనోడు హాయిగా చేసి ఇక్కడ ఆన్సర్స్ అనేటువంటిది వేస్తాడు. సో చూడండి, షుగరు ఒక కేజీ 42 రూపీస్ అయితే నాకు 12 kgs కావాలి. సో ఇక్కడ ఏం చేయాలి, మనము 42 into 12 multiply చేయాలి, వచ్చేటువంటి ఆన్సర్ ఇది. సో ఇలా మనము సో ఒక ఐటమ్కి సంబంధించి టోటల్ కాస్ట్ని మనం ఇక్కడ రాయిస్తాం అనమాట. ఇలా 10 ఐటమ్స్కి సంబంధించి 10 మల్టిప్లికేషన్స్ అనేటువంటివి స్టూడెంట్ చేత మనం చేయించవచ్చు. వాళ్ళకు తెలియకుండా ఒక హ్యాపీ మూడ్లో ఇచ్చినటువంటి ప్రాసెస్ ప్రకారం వాళ్ళు నీట్గా చేసుకుంటూ వెళ్తారు. సో ఇవి ఖచ్చితంగా వాళ్ళకు బాగా హెల్ప్ అవుతాయి. సో ఇలా మొత్తం మనం చేయించాలి. సో దీనికి సంబంధించిన మార్క్స్ అనేటువంటివి మనం ఇక్కడ అవార్డ్ చేయడం జరుగుతుంది. అన్నీ కరెక్ట్గా చేస్తేనే 5 ఇవ్వండి. సో ఎక్కడ మిస్టేక్స్ చేస్తే మటుకు కొంచెం మార్క్స్ రెడ్యూస్ అనేటువంటి చేయండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ 5th class సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్. సో ఇలా ఈ విధంగా మనము రిటర్న్ వర్క్ సంబంధించి, ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి, నెక్స్ట్ రిఫ్లెక్షన్స్ సంబంధించి, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి మనం నీట్గా స్టూడెంట్స్ చేత చేపించేటువంటి విధానం. ఓకేనా? సో దీన్ని మీరు బేస్గా యూజ్ చేసుకోండి. సో సరే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన వీడియో. సో మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.